బాయ్ ఇతను చేయండి.
ఇంకా బాబు
రఘురాములకి ఒకటి.
నీట్గా
ఇటు రాడు చెప్తా.
సిపిఐ పార్టీలో చేరడము చాలా సంతోషంగా ఉంది. ఇంకా గ్రామ గ్రామాల నుంచి కృషి చేసి అందరినీ కూడా ఒక సిపిఐలో జాయిన్ అయ్యి సిద్ధాంతాలు చెప్పి ఇంకా చాలా మందిని తీసుకొని వస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మండల కన్వీనర్ ఎల్వి మన ఈ జగిలి ఈశ్వరయ్య గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు తలుపుల తలుపుల పంచాయతీలో ఉప్పరవాండ్లపల్లి సంబంధించిన ఆ పల్లిలో ఈరోజు పదకొండు మంది పార్టీలోకి చేరడం చాలా సంతోషంగా ఉంది. ఇంతకు మునుపు కూడా ఏది అధికారంలోకి వస్తే ఆ ఆ పార్టీకి అంతకుముందు కూడా వాళ్ళు నమ్ముకునే పార్టీకి ఓట్లు వేసిన పార్టీని ఖచ్చితంగా గెలుపు ఖాయమని ఇంతకుముందు కూడా చెప్తున్నారు ఎంతోమంది. అయినా ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళ కష్టం తప్ప వాళ్ళకు సుఖం అనేది చరిత్రలో ఎంతవరకు దొరకలే ఎవరికే కానీ.